Amaravati రాజధాని కోసం ఒక నలభై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ భూమిని పూలింగ్ లో తీసుకోవాలని మన ఏపీ ప్రభుత్వం ఆలోచనలో ఇవాళే కేబినెట్ లో కీలకంగా నిర్ణయం తీసుకున్నారండి. మనం ఉదయమే ఒక వీడియో చేయడం జరిగింది. మరో పదిహేను గ్రామాల్లో కలిపి నలభై నాలుగు వేల ఎకరాలని ల్యాండ్ పూలింగ్ తీసుకోవడానికి ఇప్పుడే కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ప్రత్యేకించి ఈ రోజు కేబినెట్ నిర్ణయం ఈ ల్యాండ్ పూలింగ్ కోసమే నిర్ణయించారండి. దాదాపు నాలుగు ఐదు గంటల సేపు మాట్లాడి దీని మీద నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్తా ఉన్నారు. కొద్దిసేపటి కిందనే ఏపీ కేబినెట్ సుదీర్ఘ నిర్ణయం తరువాత ఈ పూర్తి నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అయితే రైతులకి కొన్ని వెసులుబాట్లు కల్పించారని చెప్తున్నారు. మనం వాటి మీద కూడా మాట్లాడుకుందాం. అమరావతి రాజధాని విస్తరణ ఫేజ్ టూ కింద మొత్తం మీద పదిహేను గ్రామాల్లో నలభై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ అయితే ఖచ్చితంగా చేయాలి అని నిర్ణయం తీసేసుకున్నారు. కేబినెట్ లో అందరూ దీనికి ఆమోదం తెలపడం జరిగిపోయింది. ఇప్పుడు ఈ నలభై నాలుగు వేల ఎకరాలతోనే ఈ ల్యాండ్ పూలింగ్ ఆగదు. భవిష్యత్ అవసరాల కోసం ఇంకా భూమి తీసుకునే అవకాశం మెండుగా ఉంది అని చెప్తా ఉన్నారు. ఒకనేమో ఒక పక్కనేమో వైసీపీ మహానుభావుడు ఐదు వందల ఎకరాలు చాలు చాలు ఇంతెందుకు అంతెందుకు అని ఒక పక్క విమర్శిస్తా ఉంటే, అసలు తీసుకున్న భూమి వచ్చే కంపెనీలకి ఇతరత్ర విద్యా సంస్థలకి సరిపోకపోగా ఇంకా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే అయింది కాబట్టి నిర్ణయం ప్రభుత్వ పరంగా ప్రకటన రావాల్సి ఉంది. ఒక గంటల తరబడిలో ఈ ప్రకటన వస్తుందని ఆశిస్తున్నాం. పెట్టుబడులు ఎవరైతే పెట్టడానికి వస్తారో వాళ్ళకి భూములు కేటాయించడం కోసం, మరొక పక్క అంతర్జాతీయ విమానాశ్రయం కోసం ఇప్పుడు తీసుకునే ల్యాండ్ పూలింగ్ విషయానికి రైతులకి గతంలో ఇచ్చిన ప్యాకేజీ కంటే ఇప్పుడు మెరుగైన ప్యాకేజీ ఇవ్వబోతున్నారని చెప్తా ఉన్నారు. ఈ నిర్ణయాలన్నీ చంద్రబాబు నాయుడు ముఖ్య అధ్యక్షతన జరిగిన సమావేశంలో నిర్ణయాలు తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు. ల్యాండ్ పూలింగ్ లో భూమి తీసుకున్న రైతుకు వచ్చేసి ఎకరానికి యాభై వేల రూపాయల చొప్పున పది సంవత్సరాల పాటు యాభై వేల రూపాయల కౌలుతో పాటుగా వారికి ఏమైనా వ్యవసాయ రుణాలు బ్యాంకుల్లో ఉంటే గనక ఒక్కో రైతుకి లక్షన్నర రూపాయల లెక్కన ప్రభుత్వం రద్దు అయితే చేయబోతా ఉంది. గతంలో ల్యాండ్ పూలింగ్ ఇచ్చిన రైతులకి ఈ వెసులుబాటు ఉండేది కాదనేది మనం తెలుసుకోవాలి. రైతులు కూలీలుగా ఉండి ఎవరైతే ఉపాధి కోల్పోతా ఉన్నారో రైతు కూలీలు అనబడే వాళ్ళకి ప్రతి నెల ఐదు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి కూడా ఈ కేబినెట్ ఆమోదం తెలిపిందని చెప్తా ఉన్నారు. ఇక రైతు కుటుంబాలకి వారి పిల్లల విద్యా ఖర్చులకి ప్రత్యేకంగా వాళ్ళ వాళ్ళ కుటుంబ వైద్యానికి సరిపడమైన వైద్య కార్డులు కూడా అందజేయబోతా ఉన్నారు. ఇక ల్యాండ్ సర్వే వచ్చేసి అత్యాధునికమైనటువంటి పరికరాలతో సర్వే చేయబోతా ఉన్నారు. ఎండోమెంట్ ల్యాండ్స్ గాని, లంక భూములు గాని, అసైన్మెంట్ ల్యాండ్ గాని పది పన్నెండు సెంట్ల కన్నా ఎక్కువగా ఉన్న భూమిని రాష్ట్ర ప్రభుత్వం అయితే పూలింగ్ లో తీసుకుని ఆ భూమి ఇచ్చిన వారికి మెరుగైన ప్యాకేజీ ఇవ్వడానికి అయితే ఇవ్వాలని నిర్ణయం తీసేసుకుంది. అయితే రైతులు డిమాండ్ చేసినట్టుగా అమరావతి మండలంలోని పది గ్రామాల రైతులకి, పెదకూరపాడు మండలంలోకి వచ్చేటప్పటికి రెండు గ్రామాల రైతులకి, తాడికొండ మండలంలోకి మూడు గ్రామాల రైతులకి, అమరావతి ఇన్నర్ రోడ్డు రింగ్ రోడ్డుకు లోపలగా భూములు ఇవ్వాలని, పరిహారం కింద ఇచ్చే భూములు కొత్తగా వచ్చే రైల్వే ట్రాక్ లోపలగా ఉండాలని అనే డిమాండ్ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించే అవకాశమే లేదు. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్డు లోపల ఇవ్వడానికి భూములే లేవు. నలభై నాలుగు వేల ఎకరాలు అంటే కనుక రెండు వేల పదిహేను సంవత్సరానికి వచ్చేటప్పటికి రాజధాని కోసం ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు సమీకరించడం అనేది మనందరికీ తెలిసిందే. ఆ రైతులందరికీ రిటర్న్ వుడ్ ప్లాట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి డెవలప్మెంట్ చేసిన ప్లాట్లు కూడా ఇస్తున్నారు. ఇక రాబోయే రెండే రెండు నెలల్లోనే రైతుల అభిప్రాయాలతో పాటు ప్రజల అభిప్రాయాలు, రైతు కూలీల అభిప్రాయాలు సేకరించి సిఆర్డీఏ అయితే నోటిఫికేషన్ చేయబోతా ఉంది ల్యాండ్ పూలింగ్ మీద. ఈ ల్యాండ్ పూలింగ్ విషయానికి వచ్చేటప్పటికి రైతుల దగ్గర కానీ కాకుండా రైతు కూలీల దగ్గర కూడా అభిప్రాయాలు తీసుకోవడం అనేది ఒక మంచిది అని అక్కడ రైతు కూలీలు కూడా భావిస్తా ఉన్నారు. వాళ్ళకి ప్రతి నెల ఐదు వేలు పెన్షన్ ఇవ్వడం కూడా సంతోషకరంగానే ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు. ప్రస్తుత అంచనా ప్రకారం నలభై నాలుగు వేల ఎకరాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు ల్యాండ్ పూలింగ్ కింద భూములు ఇచ్చేదానికైతే రైతులైతే ముందుకు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో మిగతా రైతులతో అధికారులు చర్చలు జరిపి వారికి ఉన్న సమస్యలు పరిష్కరించి హామీలు అయితే ఇచ్చి మరికొంతమంది రైతులు కూడా ముందుకు రావడానికి అవకాశం అయితే ఉంది. ఆ తర్వాత మిగిలిపోయిన భూములను అయితే ప్రభుత్వం భూసేకరణ ద్వారా తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక పల్నాడు జిల్లాలో మరియు గుంటూరు జిల్లాలో, అటు ఎన్టీఆర్ జిల్లాలో కూడా భూ సమీకరణ అయితే చేయబోతా ఉన్నారు. రాబోయే కొద్ది రోజుల్లోనే సిఆర్డీఏ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతా ఉంది. గతంలో పరిహారం ఏ విధంగా అయితే ఇచ్చారో రైతులకి అంత భూమి ఇవ్వడంతో పాటుగా కౌలు విషయంలో మటుకు ప్రభుత్వం కొంచెం మెరుగైన ప్యాకేజీ ఇస్తాంది. అదే పది సంవత్సరాల పాటు ఎకరాకి యాభై వేల రూపాయల చొప్పున. దానికి సంబంధించినటువంటి మరింత సమాచారం సిఆర్డీఏ వారు విడుదల చేయబోతా ఉన్నారు. ఆ విడుదల రాగానే మళ్ళీ దాంట్లో అప్డేట్ ఏదైనా ఉంటే నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.